హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటి, చక్కగా కూర్చున్నారు గార్డెన్ అనుకుంటున్నారా? ఇది మా పర్ణశాల అండి. ఇక్కడ మా పర్ణశాలలాగా దీన్ని వాడుకుంటాము. చక్కగా కూర్చోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. అంటే గార్డెన్లో వర్క్ చేసినప్పుడు కొంచెం కూర్చోవాలనిపించింది అనుకుంటు, బ్యాక్ పెయిన్ వచ్చిన కూర్చోవాలనిపిస్తే చక్కగా కూర్చుంటాము. దీన్ని షేడినట్టు మొక్కలు ఎక్కిద్దామని చూసారా, ఇటు ఇటు పెట్టానండి మొక్కలు. శంఖపూల మొక్కలు పెట్టాను, కానీ కొంచెం సమ్మర్ వలన కొంచెం తక్కువ వస్తే మళ్ళీ ప్రూనింగ్ చేసి వాటి కొంచెం ఎరువులు ఇస్తే మళ్ళీ అందుకుంటాయి అవి, ఏం పర్లేదు. అయితే ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారు? ఈరోజు వీడియో ఏంటంటే మంచి బయో ఫర్టిలైజర్ అండి. ఇది బయో ఎంజైమ్స్ అని కూడా అంటారు. ఇది చూసారా, ఇది బయో ఎంజైమ్స్ గురించి ఈరోజు వీడియో అండి. బయో ఎంజైమ్స్ అంటే తొక్కలతో మన ఇంట్లో ప్రతిదీ కూడా మన గార్డెన్లో మనం ప్రతిదీ కూడా వేస్ట్తోనే బెస్ట్గా చేసుకుంటున్నాం కదా, అదే అండి ఇది బయో ఎంజైమ్స్. నేను చేసింది ఏంటంటే నారింజ తొక్కలతో, మన వింటర్లో మనకు ఫుల్గా నారింజ తొక్కలు బాగా నారింజకాయలు వచ్చాయి కదండి. అప్పుడు మీకు ఒక వీడియో చేసి చూపించాను నేను మీకు. ఈ తొక్కలన్నీ కూడా పారేయకండి, మనం కంపోస్ట్లో వేసుకుని కంపోస్ట్లో వేస్తాము. కానీ ఎక్కువ క్వాంటిటీ ఒకసారి దొరికినప్పుడు మాత్రం దీన్ని మనం నిల్వ చేసుకుని మొక్కలకు వాడుకునే విధానం ఒకటి ఉంది. అది ఇప్పుడు తొక్కలు మనం లిక్విడ్ తయారు చేసుకుంటే ఈ సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం మొక్కలకు ఆరెంజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము అని చెప్పాను కదండి. అదేనండి ఇది. అప్పుడు ఆ రోజు మీకు బిఫోర్ వీడియో లాస్ట్ వీడియోలో ఉంటుంది, మీకు ఇంచుమించు డిసెంబర్ వీడియోలో ఉంటుంది. అది డిసెంబరు జనవరి మధ్యలో వీడియోలో ఉంటుందన్నమాట. ఏం లేదండి, వీటిని చక్కగా తొక్కలు తీసుకొచ్చాము. అన్ని తొక్కల్ని ఒక దగ్గర నాకు అర కేజీకి ఎక్కువే ఉంటాయి తొక్కలు. ఈ 2 లీటర్లు నేను వాటర్ పోసాను, అందులో వేసి చిన్న చిన్న ముక్కలుగా చూసారు కదా కట్ చేసేసి వేసాను. ఇప్పుడు 3 months అయిందండి. వేసి అలాగ ఉంచేయాలన్నమాట. లైట్గా చిన్న మూత ఇది చేస్తూ ఉంచేయాలి, గ్యాస్ ఫామ్ అవ్వకుండాను. ఇదిగోండి ఇప్పుడు చూసారా, స్మెల్ కానీ ఏమీ లేదు. చిన్న చిన్న తొక్కలన్నీ కూడా చక్కగా వేసి మూత లూజుగా పెట్టి ఉంచాను. ఇది లిక్విడ్ తయారైపోయిన తర్వాత మనకు టైట్ పెట్టేసుకోవచ్చు మూత, అప్పుడు పర్వాలేదు. ఇది లిక్విడ్ తయారైపోయిందని ఎప్పుడు తెలుస్తుంది అనేసి అంటే ఇవన్నీ ఇలా కిందకి వెళ్ళిపోతాయండి. ఇది ఇలా కలర్ మారిపోద్ది, ఇవన్నీ ఇలా కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనకు 3 months time కరెక్ట్గా 3 monthsకి ఇది ఇలా తయారైపోతుంది అనమాట. నేను చెప్పాను కదా, నాకు కరెక్ట్ డేట్ గుర్తు, జనవరి ఫిబ్రవరి మధ్యలో, జనవరి డిసెంబర్ మధ్యలో పెట్టి మధ్యకాలంలో పెట్టుకున్నాను నేను ఇది. ఇప్పటికి చక్కగా మంచి లిక్విడ్ తయారైందండి. ఇప్పుడు దేనికి అనేసి అంటే సాయిల్కి మంచి ఫర్టిలిటీ ఇస్తుంది, క్రాప్కి మంచి టేస్ట్ ఇస్తుంది, ఆ సాయిల్లో ఉన్న బలాన్ని ఇంకా పెంచుద్ది. చాలా చాలా ఉపయోగాలండి దీనివలన. మనం ఎక్కువ రూపాయి ఖర్చు పెట్టకుండానే మనం మంచి లిక్విడ్ తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవే బయో ఎంజైమ్స్ అనేసి ఆన్లైన్లో మంచి మంచి బ్రాండ్లతోని చక్కగా వస్తున్నాయి. అవి ఏంటంటే చాలా cost, waste of money, waste of time మనకది. మన ఇంట్లో ఉన్న ప్రతి వేస్ట్ని, అంటే ఈ ఆరెంజ్ తొక్కలతోనే చెయ్యాలా అండి అంటే మన ఇంట్లో ఉన్న యాపిల్ తొక్కలు అవ్వచ్చు, ఆరెంజ్ తొక్కలు అవ్వచ్చు, అరటిపండు తొక్కలు అవ్వచ్చు, పైనాపిల్ చెక్కులు అవ్వచ్చు, దేనితోనైనా కూడా మనం ఇది చేసుకోవచ్చు. నేను చేసింది అయితే మాత్రం ఆరెంజ్ తొక్కలతోనండి, కమలా పండు తొక్కలతో చేశాను నేను. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ నాకు రెడీ అయిపోయింది, 3 మంత్స్ అయిపోయింది. నేను చక్కగా దీన్ని ఇప్పుడు నేను మొక్కలకి ఇస్తాను, అది మీరు చూపిస్తున్నాను ఈరోజు వీడియో ఇదండి. బయో ఎంజైమ్స్ మొక్కలు మనం తయారు చేసి మన ఇంట్లోని వేస్ట్ మెటీరియల్తో మనం మంచి లిక్విడ్ తయారు చేసి ఇచ్చుకోవడం ఈరోజు వీడియో. ఇప్పుడు ఇది దీన్ని ఎలా ఇవ్వాలి అనేసి అంటే, ఇంత చిక్కటి ద్రవం తయారైంది చూశారు కదా మీరు. 3 మంత్స్కి చిక్కటి ద్రవం తయారైంది, ఎక్కడ ఒక బూజు కానీ ఏమీ లేదండి, ఫంగస్ కానీ ఏమీ లేదు. మంచి స్మెల్ కూడా, ఆరెంజ్ ఫ్లేవర్ నాకు వస్తుంది, మోతీగానే ఆరెంజ్ ఫ్లేవర్ వస్తుంది. దీన్ని మొక్కలకే కాకుండా మనం గచ్చులు వత్తడానికి షాంపూలు సర్ఫ్లు వేసి ఒత్తుకుంటాం కదండి. తర్వాత ఫ్లోర్ క్లీనర్స్ బోల్డ్ దిగిపోయినాయి కదా మార్కెట్లో, బిజినెస్లకి ఏం లోటు లేదు కదా, దిగిపోయింది. కానీ మనం దీన్ని గచ్చులకి వేసి వత్తుకుంటేనండి, గచ్చులు క్లీనింగ్కి కూడా దీన్ని క్లీనర్గా కూడా దీన్ని వాడుకోవచ్చటండి. చాలా మంచి ఫ్లేవర్తో మంచిగా ఉంటుంది. మనం కెమికల్స్ వేసి గచ్చులు వత్తినప్పుడు చిన్నపిల్లలు కింద పాకుతూ నా చేతులు మళ్ళీ నోట్లో పెట్టుకుంటారు, అంటే కొంత కెమికల్ వాళ్ళ చేతికి అంటుకుంటుంది. మనం అంటే నడుస్తాం చిన్నపిల్లలు బంగురుతూ ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఇటువంటివి వాడుకోవడం చాలా చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళు కింద పడి ఏ నోట్లో పెట్టినా, చేతులు పెట్టినా, చేతులు నోట్లో పెట్టుకున్నా ఏమీ కాదు అది. ఎందుకంటే ఇదంతా మనకి నేచర్వి కాబట్టి, నేచురల్ కాబట్టి ఏం కాదు. గచ్చులకి పనికొస్తుంది, చక్కగా ఇప్పుడు మన మొక్కలకి పనికొస్తుంది. ఓకేనండి, ఇది ఈరోజు వీడియో. దీన్ని మన మొక్కలకి ఇవ్వడం చూపిస్తాను, మొక్కలకి ఏ క్వాంటిటీలో ఎలా ఇవ్వాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు లిక్విడ్ని చక్కగా మనం వడపోసుకొని వాడుకుందాం. ఇది ఏంటంటే చక్కటి చిక్కటి లిక్విడ్.
ఇది లీటర్కి 10 ml చొప్పున మనం కలుపుకుంటే సరిపోతుంది. నేను 20 లీటర్ల వాటర్లో నేను ఇది కలపబోతున్నాను. 20 లీటర్లకి 20-10 ml అనమాట.
సిట్రిక్ యాసిడ్ కొంచెం ఉంటుంది దీనిలోని, అందుకు మనం లీటర్ 5 ml చొప్పున ఇచ్చుకోవచ్చు. ఈ డబ్బాని నా గార్డెన్ పెద్ద గార్డెన్ కాబట్టి దీనిలోని నేను 4 సార్లకైనా ఇవ్వచ్చు అనమాట. ఒక మ్యాక్సిమం 3 సార్లకైనా వస్తుంది. అయితే ఇప్పుడు దీన్ని చక్కగా వడపోసేద్దాం. ఇలా వడపోసేయడమే. ఇలా వడపోసి దీన్ని మళ్ళీ మనం ఇందులో వేసుకోవచ్చండి, ఇందులోనే వేసుకోవచ్చు, మళ్ళీ వాటర్ కూడా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు అనమాట. అది ఇప్పుడు నేను ఇది లీటర్ డబ్బా కదా, ఇది లీటర్ డబ్బా, దీనిలో అర లీటర్ వరకు తీసుకున్నాను. అర లీటరు అనేసి అంటే 500 ml కదా, 500 ml అంటే ఎక్కువైపోతుంది.
లీటర్కి 10 ml చొప్పున 400 ml అవుతుంది కదండి. ఇప్పుడు ఇది అర లీటర్ డబ్బా కాబట్టి కొంచెం తగ్గించి వాటర్లో తీసుకెళ్ళి కలిపి మనం చక్కగా ఇచ్చిద్దామండి 400 ml.
Friends, ఇప్పుడు లిక్విడ్ మనం వాటర్లో కలుపుకొని మొక్కలకి ఇచ్చిద్దామా. చూడండి వంకాయ చక్కగా ఇది కూడా మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయి గ్రీన్ వంకాయలు.
ఇదిగోండి గ్రీన్ వంకాయలు రెడీ అవుతున్నాయి. ఓకే, అయితే ఇప్పుడు ఇది 40 లీటర్లు ఉంటుందండి వాటరు. ఈ వాటర్ 40 లీటర్లు ఉంటుంది. దీనిలో లీటర్కి 10 ml చొప్పున 40 లీటర్లకి 400 ml మనం ఈ లిక్విడ్ వేసుకోవచ్చు. ఇది 400 ఉంటుంది, ఇది లీటర్ డబ్బా కదా, ఇది 400 ఉంటుంది. దీనిలో చక్కగా ఈ విధంగా కలిపి మంచి జ్యూస్ అనమాట మొక్కలకి. ఎంత ఇష్టం అంటే వాటికి చాలా, అసలు దగ్గర ఒక అర లీటర్ వరకు ఇవ్వచ్చు, న్యాచురల్ కాబట్టి పర్వాలేదు. 40 లీటర్లకు ఒక అర లీటర్ వరకు కూడా ఇవ్వచ్చు, పర్వాలేదు. లేదా 400 ఇవ్వండి. దీన్ని ఈ విధంగా ఇచ్చి చక్కగా వాటర్ ఇస్తే ఈ నీళ్ళని ఇప్పుడు మనం చక్కగా వాటరింగ్ ఇద్దాం. ఇంతేనండి. అప్పుడప్పుడు ఈ విధంగా ఇస్తే మంచి మంచి పళ్ళ జ్యూస్ ఇచ్చినట్టే మొక్కలకు మనం. చూసారా ఫ్రెండ్స్, ఈజీగా మనం రూపాయి ఖర్చు ఏమైనా ఉందా? లేదు. జీరో బడ్జెట్లో ఖర్చు లేకుండా మంచి ఆర్గానిక్ ఫుడ్ సేంద్రీయ పద్ధతిలో పండించుకోవడమే మన గార్డెనింగ్ లక్ష్యం అండి. మిద్దె తోటల లక్ష్యం కూడాను. ఏం ఖర్చు పెట్టక్కర్ లేకుండానే చేసుకోవచ్చు. పూర్వ వ్యవసాయం ఇదే. పూర్వం అలాగే ఇప్పుడంటే కంపెనీలు ఎరువులు కెమికల్స్ అన్నీ వచ్చేసినాయి, కానీ అప్పుడు లేవు కదా, ఇలాగే వాడుకుండేవారట. అలాగే ఆ పద్ధతి మనం కూడా కొనసాగిస్తూ హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా మనం గార్డెనింగ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం మొక్కలకి వాటరింగ్ ఇచ్చేద్దాం. నేనేం చేశాను, 40 లీటర్లు వాటర్కి 400 ml అంటే దగ్గర దగ్గర కొంచెం ఒక అర లీటర్ వరకు నేను ఆ లిక్విడ్ ఇచ్చి దీన్ని ఫుల్గా మొక్కలంటికి వాటరింగ్ ఇస్తాను. నేను ఎప్పుడు చెప్పేది ఒకటేనండి, వాటరింగ్ ఇచ్చేటప్పుడు ముందు రోజు వాటరింగ్ ఇచ్చేయాలి. అదే ఫర్టిలైజర్స్ ఏమైనా మనం ఇచ్చేటప్పుడు ముందు రోజు మొక్కలకు వాటరింగ్ ఇచ్చాడు, ఫుల్గా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇస్తే అది ఇబ్బంది పడతాయి. ముందు రోజు మనం వాటరింగ్ ఇచ్చేస్తే కొంచెం మాయిశ్చర్ ఉంటుంది. నేను సాయంత్రం వాటరింగ్ చేస్తాను, ఇప్పుడు లిక్విడ్ ఇస్తాను, దాని మీద చక్కగా సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఫుల్గా డ్రై అయిన తర్వాత ఎప్పుడు వెళ్ళి ఏ ఫర్టిలైజర్ కూడా ఇవ్వకండి, సఫర్ అవుతాయి. మాయిశ్చర్ ఉంటున్నప్పుడు ఇది ఇస్తే చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఇచ్చిద్దాం. కలర్ చూసారా, లైట్ ఎల్లో కలర్ వచ్చింది. లైట్గా చక్కగా మనం గ్లూకోజ్ వాటర్ కలిపితే నీటిలో లైట్ కలర్ కనిపిస్తుందో ఓఆర్ఎస్ అదిను అలా అనమాట. ఇప్పుడు మనం మొక్కలకి ఇస్తుంది ఓఆర్ఎస్ అనుకోండి, చక్కగా మంచి ఓఆర్ఎస్ ఇస్తున్నాం మొక్కలకు మనం. ఇది మాత్రం మరి పైప్తో ఇవ్వడం అవ్వదు కదా, నేను చక్కగా బకెట్తోనే ఇస్తాను. దీనికి ఏదో స్ప్రేయర్ కూడా వచ్చింది ఇవ్వడానికి అనేసి అనుకున్నా అని తెలిసింది, తీసుకోవాలి నెక్స్ట్. అది లైక్ పెద్ద మడి కాబట్టి 2 మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇలా కొంచెం ఒక లీటర్ వేస్తున్నాను. ఇలాంటి వాటికి కొంచెం ఒక అర లీటర్ సరిపోతుంది.
అలాగే ఇక్కడ లైన్గా ఇంకా గార్డెన్ అంతా కూడా ఈ విధంగా ఇవ్వడమేనండి. చిన్న పెద్ద చిన్న మొక్కలకు కొంచెం, పెద్ద మొక్కలకి ఎక్కువ, అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇచ్చేయడమే. చక్కగా మనం ఎప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వేస్ట్తో ఏదో ఒక లిక్విడ్కి మనం ఫర్టిలైజర్ తయారు చేసి ఉంచుకుంటే ఈ విధంగా మనకి ఉపయోగపడుతూ ఉంటుందండి.
ఇలాగా అన్నిటికీ కూడా మన మొక్కల మీద నుంచి కూడా వేయొచ్చండి, ఏం పర్వాలేదు. చూసారా పొన్నగంటి విపరీతంగా ఉంది ఇక్కడ. ఇదంతా మల్చింగ్ అయిపోతుంది ఇక్కడ ఈ ఏరియా అంతాను. నాకు ఆకుకూర కూడా వస్తుంది. ఇందులో ఆనపాదు కూడా ఉందండి, ఇదిగోండి ఇక్కడ ఉంది ఆనపాదు ఉంది ఇక్కడ. చూసారు ఎంత హెల్తీగా పెరుగుతుంది ఆనపాదు. ఇదిగోండి సమ్మర్లో కంపల్సరీగా ఆనపకాయలు బీరకాయలు పెట్టుకోవాలండి. ఈ వాటర్ ఉంటుంది లోపల, అది మంచిది మనకి. ఫ్రైలు తినకూడదు, చక్కగా ఇవే తినాలి. ఈ విధంగా ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. దీనికి ఇవ్వాలి దానికి ఇవ్వకూడదు అలా ఏం లేదు. ఇలా గార్డెన్ అంతా కూడా వాటరింగ్ ఇచ్చేయడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గార్డెన్ అంతా కూడా ఇలా తిరుగుతూ ప్రతి లైన్ మనం మధ్య మధ్యలో ఇవ్వను, ఎందుకు మర్చిపోతాం కదా. అందుకు ఒక లైన్ ఒక ఆర్డర్లో చిన్న పెద్ద చిన్న పెద్ద మొక్కలు చూసుకొని చిన్నదానికి కొంచెం, పెద్ద మొక్కలకి ఎక్కువ, ఏది పెద్ద ఏజ్ ఉన్న వాటికి 1 లీటరు అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇచ్చేయడమే తప్ప ప్రత్యేకంగా దీని కొలతలు కొంచెం చుక్క ఇటు అటు ఎక్కువైతే ఏమైపోదండి, ఇది కెమికల్ ఏం కాదు. దర్జాగా చక్క టక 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 వేసుకుంటూ వెళ్ళిపోండి. గార్డెనింగ్ వాటరింగ్ అయిపోతుంది మనకి. చక్కగా వాటికి మంచి జ్యూస్ పెట్టిన వాళ్ళం అవుతాం, మంచి ఆరెంజ్ జ్యూస్ పెట్టిన వాళ్ళం అవుతాం అనమాట. ఓకే అండి. అలాగే ఇది నేను వాడాను కొంచెం ఉంది కదా, దీనిలో అస్సలు వాటర్ తగలకూడదండి. తడి తగలకుండా ఉంచుకుంటే ఇది బూజురాదు ఏమరాదు, ఎన్నాళ్ళ నిలవ ఉంటుంది. ఎన్నాళ్ళు నిలవ ఉంటే అంత దీనిలోని పోషకాలు పెరుగుతాయి. మంచి దీనిలోని మంచి అదే మట్టికి సాయిల్కి ఉపయోగపడే మంచి పోషకాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని ఇలాగే ఉంచుకోవాలి తప్ప దీనిలో మళ్ళీ వాటర్ వేయకూడదు. ఎప్పుడు వేయాలి వాటర్ అనేసి అంటే పూర్తిగా మనకి లిక్విడ్ అంతా అయిపోయింది అనుకోండి, ఈ తొక్కలు ఉండిపోతాయి కదా, ఫిల్టర్ చేసేసి అప్పుడు అందులో మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ మనం స్టోర్ చేసుకోవచ్చు తప్ప ఇప్పుడు ఆల్రెడీ తయారైపోయిన ఎంజైమ్లోని మళ్ళీ మనం వాటర్ వేయకూడదు. దీన్ని ఇలాగే ఉంచేస్తాను, మరొకసారి నాకు వాటరింగ్కి వస్తుంది అనమాట. ఇలా మూత పెట్టేయడమే. దీన్ని మూత పెట్టి ఎండలో పెట్టకూడదు, నీళ్ళలో ఉండాలి. అది కింద రూమ్లో అవ్వచ్చు, పైన మేడ మీద అయినా సరే రూమ్ ఉంటే అలాగ నీళ్ళలో ఉండాలి, ఎండలో ఉండకూడదండి. ఓకేనా.
అలాగే మనకి డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు కొంచెం ఆకుకూర కోసుకెళ్దాం అనుకుంటున్నాను. ఎక్కడికక్కడ తోటకూర చాలా ఎక్కువ వచ్చింది, అది మీరు చూశారు కదా, తగ్గించాలండి గార్డెన్లో అని అన్నాను కదా. ఇంకా అదంతా కూడా చాలా వీడియోలో చాలా ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్ చేసాము, రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర అంతా కూడాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఇంకా అక్కడక్కడ ఉండిపోయింది అనమాట. ఈ చిన్న టబ్లో రెండు రెండు వంగ మొక్కలు పెడుతున్నాను చుట్టూరు. ఇంకా చూడండి, గంగవాయిలు, పునర్నవ, సిలోని బచ్చలి, తోటకూర అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. పెట్టని ఆకుకూరలు అనమాట. తోటకూరకి ఎంత ప్లేస్ కావాలో చూస్తున్నారు కదా, అడుగున వేర్లు ఎంత బాగా వ్యాపిస్తాయో. పెద్ద కుండీలో ఉన్నట్టయితే ఉంచండి, చిన్న చిన్న వాటిలో ఉంచితే మాత్రం, చిన్న చిన్న వాటిలో మొక్క ఉంటే ఆ మొక్కకి బలం తగ్గిపోతుంది ఉంటే మాత్రం. అందుకని మనం ఏం చేయాలంటే ఇలా ఉంచకుండా ఓన్లీ వీటికే మనం బలం వచ్చేలాగా ఉంచాలి. కింద ఆకులు ఏ ఉన్నా కూడా తీసేస్తుండాలి వంగ మొక్కలకు కానీ ఏదైనా కూడా పండాకులు ఉంచకూడదు. ఈ విధంగా ఇక్కడ మనం ఈరోజు మనం ఆకుకూర హార్వెస్ట్ చేద్దాము. అదేంటి ఇక్కడ నేను చూడండి నూనె ప్యాకెట్లో పెట్టుకున్నాను, ఆకుకూరలు పనికొస్తుంది. నూనె ప్యాకెట్లు మాత్రం చాలా చక్కగా వస్తాయండి. ఇంతకుముందు కట్ చేసాను తోటకూర, అయినా కూడా మళ్ళీ చక్కగా కొమ్మలతో వచ్చేసింది. ఈ బకెట్లో ఒక వంగ మొక్క ఉంది, తీరా చూస్తే పక్కన ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ బలం సరిపోదు కదా, చిన్న చిన్న వాటిలో మనం పెట్టినప్పుడు వాళ్ళు ఓన్లీ ఆ ఒక్క మొక్కే ఉంచాలండి, ఇంకేమీ పెట్టకూడదు. చుట్టూ ఎక్స్ట్రా ఉన్నాయన్నీ తీసేయాలి, ఏది ఉంచకూడదు. అందుకు నేను ఇది తీసేస్తున్నాను, లేదా సగానికి కట్ చేస్తే మళ్ళీ చిగురు వస్తుంది కానీ పక్క మొక్క బలం తగ్గిపోద్ది. నీ కుండీ అయితే పచ్చిమిర్చి పెట్టాను, దాని చుట్టూరు విపరీతంగా ఆకుకూరలు వచ్చేసింది. ఏవి నేను పెట్టినవి కాదనమాట, విత్తనాలు పడిపోయి వచ్చినవే. అయితే ఆ చెట్టు కూడా మనకు మిరప చెట్టు కూడా ఏదో తెగులు సోకుతున్నట్టుగా ఆకులు ఎల్లోగా అవుతున్నాయి కదా, ఇంకా అవన్నీ తీసేస్తున్నాను. ఇదిగో నా అనుమానం నిజమైంది, కొంచెం ఏదో దోమ చేరినట్టుంది, లైట్గా తెగులు వస్తుంది, దాన్ని స్ప్రే చేయాలి అర్జెంటుగాను. అయితే ఈలోగా ఆకుకూరను చూస్తే చాలా ఫ్రెష్గా ఉంది, ఆకుకూరకైతే తెగులు రాలేదు, బాగుంది. ఈ పింక్ తోటకూర మనం ఎంత అలా పెద్దది కోసాక మొదలు ఉంచేసాను కదా, మొదలకి వచ్చిన చిగుర్లండి ఇవి. ఇంత ఆకుకూర వస్తుంది చక్కగా నా చిగుర్లకి. ఇది తీసేస్తున్నాను. ఆ పక్కన కూడా చూసారు కదా, ఇది అబ్బో ఆకులు చూడండి, ఆకులు రివర్స్లో పైకి ఏం కనిపించలేదు కానీ రివర్స్లో ఉన్నాయి. అవి మాత్రం దూరంగా పారేయాలండి. అది మాత్రం దూరంగా విసిరేస్తాను గోడ అవతలకి. ఇక్కడ పిల్లలు హాయ్ చెప్తున్నారు, ఆంటీ వీడియో తీస్తున్నారా హాయ్ చెప్తాము, మమ్మల్ని కూడా చూపించండి అనేసి పక్కింటి పిల్లలు. అలాగే ఇక్కడ చూసారు కదా, దీనికి ఇలా ముడత వచ్చిందంటే కింద తెగులున్నట్టే, అది గమనించుకొని మనం స్ప్రేలు చేసుకోవాలి. ఇక్కడ దీనిలో చూసారు కదా మీరు, ఇది ఒక ఆకుకూర, ఇది సోయా కూర అనమాట. ఇది విత్తనాలు పడిపోయి వచ్చేసింది. ఆ పక్కదేమో ఇది మెడిసినల్ ప్లాంట్ ఏదో చెప్పారు నాకు కొంతమంది ఫ్రెండ్స్, అది కూడా అంటే ఇంకా అన్నీ ఉంచుకుంటే ఇంకా అన్నీ ఏం చేసుకోలేం కదండి, తీసేస్తున్నాను. ముందు మనం పెట్టిన ప్రధాన మొక్కకు బలం తగ్గకూడదు కదా చిన్న కుండీలో పెట్టినప్పుడు. పెద్ద కుండీలో ఉండితే మన ఇష్టం, ఎన్నైనా ఉంచుకోవచ్చు. అలాగే ఇక్కడ తోటకూర, బచ్చలి, రెడ్ బచ్చలి, ఇన్ని గోంగూర, ఇన్ని పుట్టేసి నేను పెట్టిందేమో. ఇందులో ఏమో దోసపాదు పెట్టాను, తర్వాత ఫ్యాషన్ ఫ్రూట్ క్రేపర్ ఒకటి పెట్టాను. ఈ ఏమో ఇలా విపరీతంగా పుట్టేస్తుంటాయండి, ఎందుకంటే చెట్లు పెద్ద వరకు. ఈరోజు నాకు కూరకు సరిపడగా తోటకూర కోసుకెళ్ళిపోయాను.
హనుమాన్ ఫలం ప్లాంట్ ఒక ఫ్రెండ్ ఇచ్చారండి. నేను దీని గురించి అయితే వెతుకుతున్నాను.
లక్ష్మణ హనుమాన్ ఫలము చక్కగా ఇది యాంటీ క్యాన్సరు. ఇదేదో పళ్ళు కాయించేద్దాం మన టెర్రస్ మీద అనేది ఆశ కాదండి. దీన్ని ఆకులు మంచి మెడిసినల్ ప్లాంట్స్. చూడండి మొక్కను మీరు గుర్తుపడతారు కదా, హనుమాన్ ఫలం. ఇదేంటంటే యాంటీ క్యాన్సర్, ఆకులకు సహా ఆకులు, కొమ్మలు, వేర్లు, దీనికి వచ్చే ఫ్రూట్ అన్నీ కూడా యాంటీ క్యాన్సర్. క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ కూడా దీని ఆకులు లీవ్స్ కానీ రోజు దీన్ని కషాయంగా తీసుకుంటే క్యాన్సర్ నయమవుతుందనేసి దీన్ని నిర్ధారిస్తున్నారండి నేచర్ డాక్టర్స్. అలాగే ఇప్పుడు దీన్ని ఏంటంటే నేను మాకు ఒక అనురాధ గారని మాకు విజయనగరంలో ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ ఇచ్చారండి. ఈ వీడియో ద్వారాగా ఆవిడకి నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. నా నర్సరీలో చాలా వెతికాను హనుమాన్ ఫలం కావాలనేసి, నాకు దొరకలేదు. ఆవిడ నేను ఇస్తానండి మీకు అనేసి నాకు పంపించారు. Thank you అండి. ఇప్పుడు దీన్ని మనం చక్కగా దీన్ని నాటుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మన గార్డెనర్స్ అందరూ కూడా మనకి కూరగాయలతో పాటు మెడిసినల్ ప్లాంట్స్ కూడా చాలా వాల్యుబుల్ కదా, మనకి బయట దొరకని మన గార్డెన్లో గ్రో చేసుకుంటున్నాము. అందుకు మీకు ఎక్కడ నర్సరీ కనిపించినా కూడా హనుమాన్ ఫలం ప్లాంట్ ఉందని అడగండి. అడిగి ఎక్కడ దొరికినా కూడా తీసుకొచ్చి గార్డెన్లో పెట్టుకోండి. కొంచెమైనా గ్రో చేయండి. రోజుకు 2 ఆకులను కషాయం చేసుకొని తాగండి, చాలా హెల్త్ బెనిఫిట్స్. అందుకోసం నేను ఈ మొక్కను నాటుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొక్కని ఇక్కడ నాటుకుందాం. ఆవిడ చక్కగా నాకు ఈ బౌల్లో వేసి ఇలా బతికించి ఇచ్చారు. దీన్ని ఈ విధంగా చక్కగా పెట్టేస్తున్నాను. జై జై హనుమాన్, జై బజరంగబలి. ఇదండి, ఇది హనుమాన్ ఫలం ప్లాంట్.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు.